హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో వచ్చాను. మనము ఈవినింగ్ అయితే డోర్స్ ఓపెన్ చేసినా లేదా విండోస్ ఓపెన్ చేసినా మనకి ఇంట్లోకి వెంటనే దోమలు వచ్చేస్తాయి. దోమలు మనకి ఎంత డేంజరో తెలుసు. డెంగ్యూ, మలేరియా లాంటి ఫీవర్స్ లాంటివి వస్తూ ఉంటాయి కదా. పిల్లలు ఉన్నారు అంటే మనం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఎన్ని యూజ్ చేసినా అంత మాత్రానే దోమలు అయితే వస్తూనే ఉంటాయి. సో అందుకోసమే ఇలా ట్రై చేయండి ఈసారి, చాలా మంచిగా వర్క్ అవుతుంది. అండ్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మనం ఇందులో ఎలాంటి కెమికల్స్ ఏమి యూజ్ చేయం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండకుండా ఇంట్లో మంచి స్మెల్ వస్తుంది. దోమలు అయితే చాలా వరకు తరిమి కొట్టొచ్చు. ఇలా ఒక ధూప్ స్టిక్ని తీసుకొని ముందు వెలిగించేసి తర్వాత ఇలా ఏదైనా మట్టి ప్రమిదలో పెట్టేసేయండి. అలాగే ఇప్పుడు ఈ మట్టి ప్రమిదిని ఇట్లాంటి పింగాణి గ్లాసులు ఇంట్లో ఉంటాయి కదా, అవి పోయినవి. సో అలాంటి వాటిల్లోనే ఈ మట్టి ప్రమిదిని పెట్టేసి ఈ ధూప్ స్టిక్స్ని కూడా అందులో పెట్టేసి మనం వెల్లుల్లిపాయలు పొట్టు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయ ఒలిచేటప్పుడు పొట్టుని మనం ఊరికే బయట పడేస్తాం. సో ఆ పొట్టుని బయట పడేయకుండా చక్కగా ఆ తొక్క మొత్తాన్ని కూడా మనము ఈ విధంగా ధూప్ స్టిక్స్ పైన ఆ గ్లాస్ మీద వేసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా ఆ ధూప్ స్టిక్తో పాటు వెల్లుల్లి పొట్టు కూడా మనకి కాలుతుంది. సో ఈ యొక్క పొగకి దోమలు అయితే చాలా వరకు తగ్గుతాయి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. మీకు గుర్తుందో లేదో, చిన్నప్పుడు మన అమ్మమ్మలు, నాయనమ్మలు, అమ్మల టైంలో కూడా ఏంటి అంటే మనకి ఏదైనా చిన్న జలుబు దగ్గు, పిల్లలకి జలుబు దగ్గు వస్తే ఇలా వెల్లుల్లితోటే మనకి పొగ వేసేవారన్నమాట తలకి. అలాగే ఈ సాంబ్రాణి పొగ కూడా వేసేటప్పుడు అందులో కొంచెం వెల్లుల్లి వేయడం వల్ల జలుబు దగ్గు తగ్గుతుందని అంటారు. సో మంచి రిజల్ట్ ఉంటుంది, ట్రై చేయండి. నెక్స్ట్ పిల్లలు ఇంట్లో ఉన్నారు అంటే ఈ పెన్సిల్స్ అయితే చాలా బాగా వర్క్ అవుతాయి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి మనము ఒక 10 పెన్సిల్స్, 20 పెన్సిల్స్ అలా కొన్నామనుకోండి, అవి ఎన్ని రోజులు రావు. వాళ్ళకి ఒక పెన్సిల్ ఒక డే కూడా అంటే వన్ డే కూడా రాదన్నమాట. సో ఇలా ఎన్ని పెన్సిల్స్ కొంటాం చెప్పండి. సో అందుకోసమే నేనైతే ఇంత తక్కువ బడ్జెట్లోనే మనకి 200 రూపీస్కి 100 పెన్సిల్స్ వస్తున్నాయి. అంటే 240 రూపీస్ అండి కాస్ట్. మనం ఆన్లైన్ పేమెంట్ చేస్తే 213కే వస్తున్నాయి. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 100 పెన్సిల్స్ ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. పిల్లలకి స్కూల్లో ఏదో ఎవరికైనా బర్త్డే ఉన్నా గిఫ్ట్గా ఇవ్వచ్చు, లేదా పిల్లల బర్త్డే అయినప్పుడు క్లాస్ 10 మొత్తానికి కూడా ఇలా మనము గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు అన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఒకసారి తీసుకోండి. కామెంట్లో లింక్ అని టైప్ చేస్తే నేను లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. క్వాలిటీ అయితే బాగున్నాయి. నా వీడియో చూసి ఆల్మోస్ట్ చాలా వరకు బడ్జెట్ చేశారు, క్వాలిటీ బాగుందనే కామెంట్ చేశారు. సో పిల్లలు ఇంట్లో ఉంటే మాత్రం ఇది చాలా బెస్ట్ అన్నమాట. పెన్సిల్స్ ఒకేసారి ఇలా తీసుకోవడం బెస్ట్. నెక్స్ట్ ఇడ్లీలు పెట్టుకున్న తర్వాత మనం మార్నింగ్ ఇడ్లీ పెట్టేటప్పుడు రుబ్బు కొంచెమైనా మిగిలిపోతూ ఉంటుంది. రుబ్బు మిగిలింది 2-3 ఇడ్లీల గురించి మళ్ళీ ఇడ్లీ పాత్ర పెట్టలేము కదా. సో అలాంటప్పుడు ఇలా చక్కగా చిన్న చిన్న బోండాల్లాగా వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఇడ్లీ రుబ్బుని ఏదైనా ఒక బౌల్లో తీసేసుకొని కొంచెము మనం ఇడ్లీ రుబ్బు మనకు ఎంత క్వాంటిటీలో కావాలో అంతవరకు తీసేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వాము, జీలకర్ర, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా కొంచెము సాల్ట్ కూడా వేసి బాగా కలిపి ఇప్పుడు చిన్న చిన్న పునుగుల్లాగా మనం ఇలా ఆయిల్లో వేసుకుంటే చాలా బాగుంటాయి. చిన్న చిన్న బోండాల్లాగా రెడీ అయిపోతాయి. సేమ్ చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే చక్కగా వాళ్ళకి స్నాక్స్ లాగా పెట్టినా చాలా ఇష్టంగా తింటారు. మనమైనా వేడి వేడిగా తింటే అసలు ఎన్ని తింటున్నామో కూడా తెలియదు, అంత బాగుంటాయి టేస్ట్ అయితే. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా కరకరలాడుతూ రావాలంటే కొంచెం గోధుమ రవ్వను కూడా అందులో యాడ్ చేసి కలిపి ఇలా వేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. సో చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి కిచెన్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. Thank you.